నా పేరు కుమార్ అండి.
కుమార్ గారు. ఏం చేస్తున్నారు?
నేనా కాంట్రాక్ట్ పనులు చేస్తా ఉంటాను, చిన్న చిన్నవి.
కాంట్రాక్టర్. నా ఎలా అనిపిస్తుంది? 5 ఏళ్ళు అయిపోయింది జగన్ ప్రభుత్వం. దాదాపు ఈరోజు సిద్ధమని సభలు పెడుతూ కూడా నేనే గెలుస్తాను 175, చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని నమ్మే పరిస్థితుల్లో లేరు ఈరోజు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు ఎలా ఉంది? చూశారు కదా.
చూసాం, మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడెప్పుడు దింపేద్దాం అని చెప్పేసి మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని నరకయాతన అనుభవించాం. ఎందుకంటే ఈ నిత్యావసర సరుకులు పెరిగి అసలుకి బతకడానికి వీలు లేకుండా చేసిన జగన్ని ఏది దింపడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ప్రతి ఇంటికి కూడా ఈరోజు నేను డబ్బులు ఇచ్చాను, నవరత్నాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు. 5 ఏళ్ళ నుంచి కూడా బిలో పావర్టీ లైన్ అనేది పేదరికం అనేది నిర్మూలించారని చెప్పి అంటున్నారు. ఏమంటారు?
అదే ఇప్పుడు ఏంటంటే ఇతని జిమ్మిక్కులు మాకు చాలా లేటుగా తెలిసినాయి. ఎలాగా ఫస్ట్ మనకేం చేస్తున్నాడు, 10 రూపాయలు జేబులో పెడుతున్నాడు, ఫ్రంట్ జేబులో, ఈ చొక్కా జేబులో 10 రూపాయలు పెడుతున్నాడు, ప్యాంటు జేబు వెనక జేబులో నుంచి 100 రూపాయలు దెబ్బేస్తున్నాడు. మాకేంటంటే ఇది తెలుసుకోవడానికి చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఇస్తున్నాడు. ఇచ్చి ఏం చేస్తున్నాడు, దానికి తగ్గట్టు ఏంటంటే ఇవన్నీ నిత్యావసర సరుకులు పెంచడం కానీ, ప్రతి ఒక్కటి కరెంటు బిల్లులు, నిత్యావసర సరుకులు, గ్యాస్ బిల్లులు, కరెంటు బిల్లులు అన్నీ ఇది ఒకటని కాదు అన్నీ పెంచి పడేశాడు. మేము బతకడానికి వీలు లేకుండా చేశాడు.
అదే అన్న, మరి మీ నియోజకవర్గం, మీ మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మరలా వైసీపీకి వచ్చి ఈరోజు ఎవరు అభ్యర్థి అయినా సరే, బీసీ అభ్యర్థి అయినా నేను మద్దతు ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ముందు ఆయన నమ్మే పరిస్థితి ఉందంటారా? ఏం చెప్తారా?
అతను ఒక కామెడీ బఫూన్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, అతను ఫస్ట్లో ఏంటంటే ఒక అవకాశం ఇచ్చాం 5 ఏళ్ళు. ఆయన ఏంటంటే ఫస్ట్ టైం కదా, ఏం చేయలేకపోయాడులే, సరే రెండోసారి అవకాశం ఇద్దామని చెప్పి అవకాశం ఇచ్చాం. ఏం చేశాడు, ఎలక్షన్ టైంలో తిరిగాడు, ఇంటింటికి తిరిగి మాకేంటి పట్టా లేని వాళ్ళు పట్టా ఇస్తాము, ఏ అటవీ భూములు కానీ రైల్వే భూములు కానీ పట్టా ఇస్తామని చెప్పి తిరిగాడు, నమ్మబలికాడు. సర్లే చేస్తాడేమోలే రెండో టైము అని చెప్పేసి మేము కూడా అలాగే ఒప్పుకొని ఓట్లు వేసాం, ఓట్లేసి గెలిపించాం. తీరా చూస్తే ఏంటంటే ఇప్పుడు ఏం చేశాడు, షర్మిల రాగానే షర్మిల వెనకపోయాడు. ఏది షర్మిలమ్మ ఆమెతో ఉంటాను నేను, ఏది ఇంక నేను బతికినంతకాలం ఆమెతోనే ఉంటాను, ఆమె నాకు అండ, జగన్మోహన్ రెడ్డి బాగా మోసం చేశాడు. ఎలా మోసం చేశాడు, మేము కాంట్రాక్ట్ పనులు చాలా చేయించాము, దానికి రావాల్సిన బిల్లులు కొన్ని వందల బిల్లులు రావాలి మాకు, అవన్నీ ఇవ్వలేకపోయాడు, నాకు ఇవ్వలేకపోయాడు, నాకు బాగా అప్పులు అయిపోయాను, అందుకని నేను చెప్పి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది తెలియదు, సడన్గా ఆళ్ళ వెంకటరామరెడ్డి అలాగే ఈ కొంతమంది ఉన్నారు కదా ప్రముఖులు, వాళ్ళతో పాటు వెళ్ళాడు. వెళ్ళి ఏం మాట్లాడాడో తెలియదు. మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టాడు. ఇది బీసీలకి నేను అండగా ఉంటాను, వాళ్ళని సపోర్ట్ చేస్తాను, వాళ్ళు ఎవరికి మా జగన్మోహన్ రెడ్డి ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి కొత్త నాటకం వేస్తున్నాడు.
అంటే ఆయన నమ్మే పరిస్థితి ఉందంటారా? ఏంటి పరిస్థితి?
అసలు ఆయన్ని ఎవరు నమ్మరు. ఎందుకంటే ఆయన్ని జనాలు ఇంటింటికి అని చెప్పి తిరిగినప్పుడే నిలదీసేసరికి ఇంకా మొహం చూపించుకోలేక అప్పటి నుంచి ఇంట్లో ఇళ్ళకి రావడం మానేశాడు. జనాలు ఎక్కడ కొడతారో ఎక్కడ నిలదీస్తారని చెప్పేసి ఇళ్ళకి రావడం మానేశారు.
అదే. అదే. అన్న, మరి రాష్ట్రంలో చూస్తున్నాము వరుసగా కుర్చీలు మడతపెట్టి మడతపెట్టి అని చెప్పి ఈ డైలాగ్ వాడుతూ వస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో కూడా వచ్చే ఎన్నికల్లో సైకిల్ని మడత పెట్టడానికి అందరూ కూడా మీ అందరూ షర్ట్ స్లీవ్స్ మడత పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వాళ్ళు మాట్లాడే మాటలు అసలుకి నమ్మశక్యంగా లేవు. జనాలు ఏంటంటే నవ్వుకుంటున్నారు. నవ్వుకుంటా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఆ కుర్చీలు మడత పెట్టి ఒక్కొక్కడిని కొడదామనే ప్లాన్లో ఉన్నారు జనాలు. ఆ టైం ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి జనం సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఆ జనం అంతా రెడీగా ఉన్నారు, కుర్చీలు మడత పెట్టి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు, ఇంటికి పంపించడానికి. ఒక్కొక్కడు ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవడెవడు ఎక్కడ ఉంటాడో ఎవడు తెలియదు. ఇప్పుడు మాత్రం ఏంటంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు ప్రతి ఒక్కడు. ఏది కుర్చీలు మడత పెట్టాం, షర్ట్లు మడత పెట్టండి, మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి భారీ ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు. దేనికి సిద్ధంగా ఉన్నారు? ఏది ఇప్పుడు దాకా రాష్ట్ర సంపద దోచుకున్నందుగా, లేకపోతే ఇసుక అక్రమంగా తరలించి అమ్ముకున్నందుగా, లేకపోతే మద్యపాన నిషేధం సంపూర్ణంగా తీసేస్తానని చెప్పేసి ఆ మద్యపాన నిషేధాన్ని 50 రూపాయల క్వార్టర్ని 200 రూపాయలకి అమ్మినందుగా దేనికి సిద్ధం? జనాలు కొట్టడానికి సిద్ధమా? దేనికి సిద్ధం?
అదే. మరి ఎలా ఉంటుందంటారు ఎన్నికలు అనేవి 2 నెలలు రాబోతున్నాయి కదా, ఏం చెప్తారు?
2 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయండి. ఈ ఎన్నికల్లో వైసీపీని మడత పెట్టి కుర్చీని మడత పెట్టి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు రివెంజ్ తీర్చుకుందామని చెప్పేసి మాతో పాటు ప్రజలందరూ ప్రతి ఒక్కళ్ళు, సామాన్య మనిషి ప్రతి ఒక్కడు, మధ్యతరగతి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు ఇంటికి పంపిద్దామా, పంపిస్తే హాయిగా పడుకోవచ్చు, హ్యాపీగా పని చేసుకోవచ్చు. ఇసుక లేదు, ఇసుక లేక చాలా కష్టాలు. ఇప్పుడు ఇసుక వల్ల, ఇసుక ఆపడం వల్ల ఎన్నో అనుబంధ పనులు ఉన్నాయి దానికి. ఆ పనులు మొత్తం లేవు, అసలు బతకడానికి కష్టమైపోయింది. ప్రతి ఒక్కటి నిత్యావసర సరుకులు బాగా పెరిగిపోయినాయి. మేమైతే బతకలేకపోతున్నాం.
మరి 175 నావే అని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు నేనే గెలుస్తాను 175 కూడా, ఎంతమంది వచ్చినా ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది వస్తున్నారా అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు దానికి?
ఎప్పుడు పిచ్చి కుక్క ఊర్లోకి వచ్చిందండి, వచ్చేసి జనాల మీద ఎగబడతా ఉంటుంది. అందరూ యూనిటీగా కలిసి దాన్ని తరిమి తరిమి కొడతారు. సిద్ధం ఒక్కడే ఒక్కడే అంటున్నాడు కదా, మరి పిచ్చి కుక్క అది. ఆ పిచ్చి కుక్కను కొట్టాలంటే ఏం చేయాలి? జనం అంతా కలిసికట్టుగా, అందరూ కలిసికట్టుగా తరిమి తరిమి కొట్టి చంపితేనే మనం బతకగలం. లేకపోతే అందరి మీద పడి కరిసిద్ది అది.